ధర ఎరుపెక్కేనా అంటూ ప్రకాశం జిల్లాలో మిర్చి పరిస్థితి గురించి సాక్షి పత్రికలో గురువారం ఒక వార్త వచ్చింది. చూద్దాం ఆ స్టోరీ ఏంటో. రెండేళ్లుగా మంచి ధరలతో రైతుకు మిర్చి పంట లాభాలు తెచ్చిపెట్టింది. గత నెలలో కురిసిన వర్షాలకు రైతులు కొంతమేర నష్టపోయినా దిగుబడులు, ధరలపై ఆశలు పెట్టుకున్నారు. ప్రకాశం జిల్లా వ్యాప్తంగా 56,000 ఎకరాల్లో సాగు చేశారు. 12 నుంచి 15 క్వింటాళ్ల దిగుబడి రావచ్చని అంచనాలున్నాయి. జిల్లాలోని మిరప రైతుల ఆశలు చిగురిస్తున్నాయి. రెండేళ్లుగా లాభాలు తెచ్చిపెట్టిన మిర్చి సాగుపై రైతులు ఆసక్తి చూపిస్తున్నారు. జిల్లా వ్యాప్తంగా సాగు విస్తీర్ణం 75,000 ఎకరాలు కాగా ప్రస్తుతం 56,000 ఎకరాల్లో సాగు చేశారు. గత సీజన్లో సాధారణ విస్తీర్ణం కంటే అదనంగా 20,000 ఎకరాలు పండించారు. అంటే 95,000 ఎకరాల్లో పండిందనమాట. అంటే ఏతావాత ఇప్పుడు తగ్గింది విస్తీర్ణం ఎంత అంటే ప్రకాశం జిల్లాలో కూడా దాదాపుగా 40,000 ఎకరాలకి పైగానే సాగు విస్తీర్ణం తగ్గింది. సాగుతున్న మిర్చి ముఖ్యంగా రైతులు అధిక దిగుబడినిచ్చే US 341, number 5, 5831, తేజాలో పలు రకాలు సాగు చేశారు. ఎకరాకు సుమారు 25 నుంచి 30 వేల వరకు ఖర్చు పెట్టారు. ఎకరాకు ప్రస్తుత పరిస్థితుల్లో ఎకరాకు 12 నుంచి 15 క్వింటాళ్ల వరకు దిగుబడి రావచ్చని భావిస్తున్నారు. జిల్లాలోని పశ్చిమ ప్రకాశంలోనే అత్యధికంగా మిర్చి సాగవుతుంది. డివిజన్ మొత్తం మీద గత ఏడాది ఖరీఫ్, రబీ సీజన్లలో మార్కాపురం, ఎర్రగొండపాలెం, గిద్దలూరు సబ్ డివిజన్ల పరిధిలోని 13 మండలాల్లో సుమారు 41 అంటే దాదాపు 42,000 ఎకరాల మిర్చి పంట సాగు చేశారు. ఇప్పటికే మార్కెట్లోకి పచ్చిమిర్చి వచ్చింది. 2-3 వారాల తర్వాత ఎండుమిర్చి మార్కెట్లోకి వచ్చే అవకాశం ఉంది. తెగుళ్లపై అధికారుల సూచనలు. ప్రస్తుతం జిల్లాలో సాగవుతున్న మిర్చిలో అక్కడక్కడ కొమ్మ ఎండు, కాయకుళ్ళు తెగులు కనిపిస్తోంది. రైతులు ఈ తెగులు సోకిన చెట్టు ప్రతి భాగాన్ని టాబుకోనజోల్ 1 మిల్లీ లీటర్ లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలని చెప్పి చెబుతా ఉన్నారు. మబ్బులతో కూడిన వాతావరణం, గాలిలో అధిక తేమ ఉన్న ప్రాంతాల్లో కానోఫోర్ బ్లైట్ తెగులు వస్తుంది. ఇది కాండం కుళ్ళేలా చేస్తుంది. నివారణకి పైరాక్సిస్ట్రోబిన్ మెటిరామ్ 3 గ్రాములు 1 లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలన్నారు. తామర పురుగు సోకినట్టయితే ఇది రసం పీల్చుతుంది. పురుగు ఉధృతి ఎక్కువగా ఉంటే ఆకులు ఎర్రగా మారటం, చెట్టు పెరుగుదల తగ్గుతుంది. నివారణకు ఎస్టామిప్రిడ్ 0.2 గ్రాములు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి. నర్సరీలు తెగుళ్లతో అప్రమత్తంగా ఉండాలి. మిర్చి రైతులకు అన్ని రకాలుగా అండగా నిలుస్తున్నాం. వాతావరణ మార్పుల ఆధారంగా వచ్చే తెగుళ్ల విషయంలో ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తున్నాం. కొమ్మ ఎండు, కాయకుళ్ళు తెగులు కనిపిస్తోంది. ఇది కాండం కుళ్ళేలా చేస్తుంది. సకాలంలో చర్యలు తీసుకోవాలని రైతులకు వివరిస్తున్నాం. అలాగే తామర పురుగుపై కూడా అప్రమత్తంగా ఉండాలి. వర్షాలకు 3 కోట్ల మేర నష్టం. వాయుగుండం ప్రభావంతో గత నెలలో కురిసిన భారీ వర్షాల ప్రభావం మిర్చి సాగుపై చూపించింది. జిల్లాలో దాదాపు 3 కోట్ల మేరకు మిర్చి పంటకు నష్టం వాటిల్లినట్టు అధికార యంత్రాంగం లెక్కలు చెబుతుంది. ప్రధానంగా కురిచేడు, చీమకుర్తి, నాగులుప్పలపాడు, మర్రిపూడి, రాచర్ల, అర్ధవీడు, బెస్తవారిపేట, కనిగిరి మండలాల్లో దాదాపు 11,000 ఎకరాల్లో పంట దెబ్బతింది. పూత దశలోనే దెబ్బతినడంతో నారు మళ్లీ వేసుకొని సాగు చేశారు. ఇది మార్కాపురం డేట్ లైన్లో వచ్చిన వార్త.